ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగనే మా యువనాయకుడు నారా లోకేష్ గారు మమ్మల్ని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ పిలిపించుకొని ఏ విధంగా మన ప్రభుత్వము ప్రజలకు ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తూ ఉంది, అలాగనే దానితో పాటు మన రాష్ట్ర అభివృద్ధికి ఏ ఏ కార్యక్రమాలు చేస్తూ ఉంది, భవిష్యత్తులో యువతకి ఉపాధి అవకాశాల కోసం ఏ విధంగా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది, అలాగనే మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఏ విధమైన కార్యక్రమాలు చేస్తూ ఉందనేసి మనము ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మమ్మల్ని అందరినీ పిలిపించుకొని ఒక విస్తృత స్థాయి సమావేశం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు సుపరిపాలన తొలి అడుగు 4.1 ఏ విధంగా మనము ఈ 4 సంవత్సరాలు, ఒక సంవత్సరం గడిచింది, ఈ సంవత్సర కాలంలో ఏ విధంగా ఎలక్షన్ ముందు చెప్పామో ఆ విధంగానే పింఛన్లు 3 నెలల బకాయిలతో కలిపి ఇస్తూ ఎంత బాగా 1వ తేదీ సాయంత్రంలోగానే పింఛన్ల కార్యక్రమాన్ని ముగిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క లబ్ధిదారికి పింఛన్ వెళ్తూ ఉంది ట్రాన్స్పరెంట్గా, ఏ విధమైన బెదిరింపులు లేకుండా. దాంతోపాటే ఆ తరువాత రాష్ట్రం మొత్తము అతుకులు గతుకులు అయిపోయిన మన రాష్ట్రాన్ని, మన భవిష్యత్తుని సరిదిద్దుతూ గుంతలన్నీ పూరించి మన యొక్క ఆర్థిక పరిస్థితి బాగాలేకున్నా కానీ ప్రజలకు సరైన రోడ్లు ఇవ్వాలని చెప్పేసి గుంతలన్నీ దాదాపు 868 కోట్ల డబ్బు వెచ్చించి గుంతలు పూడ్చి, అలాగనే జాతీయ రహదారుల కోసము దాదాపు 78,295 కోట్లు పెట్టి జాతీయ రహదారుల అభివృద్ధి కోసం ముందుకు వస్తోంది ప్రభుత్వము. అలాగనే రోడ్లే కాకుండా నెక్స్ట్ ఏ విధంగా చెప్పామో ఆ విధంగా దీపం పథకాన్ని ప్రజలకు అందిస్తూ పేద బలుగు బలహీన వర్గాలకి 3 సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇస్తూ ప్రభుత్వము వాళ్ళు చెప్పిన రెండో ప్రామిస్ని కూడా పూర్తి చేసుకుంది. దాంతోపాటు డిఎస్సి ప్రకటించినారు. డిఎస్సి ఎగ్జామ్ జరగబోతా ఉంది. దాదాపు 16,000 పైచిలుకు ఉద్యోగాలు వచ్చే విధంగా డిఎస్సిని తీసుకొని వస్తున్నారు. గత 5 సంవత్సరాల నుంచి ఒక్క డిఎస్సి కూడా జరపకుండా ఎంతోమంది యువత భవిష్యత్తు నాశనానికి కారణమైన గత ప్రభుత్వం యొక్క చేసిన తప్పును సరిదిద్దుతూ ఈరోజు డిఎస్సిని ప్రకటించారు. దాని ఎగ్జామ్ జరగబోతోంది. ఇంకొక నెలలో వాళ్ళకు ఉద్యోగాలు రాబోతున్నాయి. దాంతోపాటు మొన్ననే లాస్ట్ మంతే తల్లికి వందనము, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం పేరుతో వాళ్ళకి స్కూల్ ఫీజుల కింద ప్రభుత్వము ఏ విధంగా చంద్రబాబు నాయుడు చెప్పినారో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి అని చెప్పేసి ఆ పథకాన్ని తీసుకుపోయేసి పెద్ద ఎత్తున రాష్ట్రంలోని పేదవాళ్ళు, చదువుకున్న పిల్లోళ్ళు ఆనందం వ్యక్తం చేస్తూ ఈరోజు ఈ పథకాన్ని పూర్తి చేయడం జరిగింది. రేపు నెల ఆగస్టులో అలాగనే ఉచిత బస్సు కూడా తీసుకొస్తున్నారు. మహిళలకు ఉచిత బస్సు కింద కూడా ఆ యొక్క ప్రామిస్ను కూడా పూర్తి చేయబోతోంది ప్రభుత్వము. అలాగనే రైతు సంక్షేమం కోసము కేంద్ర నిధులతో పాటు రాష్ట్ర నిధులు కలిపి అది కూడా ఇవ్వబోతున్నారు. ఈ విధంగా ఏ విధంగా ప్రభుత్వం చెప్పిందో, ఎలక్షన్స్ ముందు ప్రామిస్ చేసిందో ఆ ప్రామిస్లన్నీ ఒకటొకటి ఆర్థిక పరిస్థితి సరిదిద్దుకుంటూ ముందుకొస్తూ మన రాష్ట్ర భవిష్యత్తు కోసం ముందుకెళ్తా ఉంది. అలాగనే దాదాపు అన్నా క్యాంటీన్లని పునరుద్ధరించింది. నేనే మొన్ననే వెళ్ళాను అన్నా క్యాంటీన్ దగ్గరికి. పోతే పొద్దున్నే స్కూల్కి పోయే పిల్లలు వచ్చేసి చక్కగా అన్నం టిఫిన్ తినేసేసి స్కూల్కి వెళ్తున్నారు. ఇంత గొప్ప పథకాన్ని గత ప్రభుత్వము అన్నా క్యాంటీన్ని ఒక ద్వేషపూరితంగా కూల్చేసింది. ఈరోజు అలా అదే స్థలాలలో అదే ప్లేస్లో ఇంకా నెంబర్ పెంచి అన్నా క్యాంటీన్లు తీసుకొని వచ్చింది ప్రభుత్వము. ఇది పేదల ప్రభుత్వము, ప్రజల బాగు కోసం పనిచేసే ప్రభుత్వాన్ని మరొకసారి రుజువు చేసుకోవడం జరిగింది. ఇవే కాకుండా సంక్షేమమే కాకుండా అభివృద్ధి కూడా ముఖ్యము. అలాగనే దేశం రాష్ట్రం యొక్క ఆర్థికంగా మనీ జనరేషన్ చేయాలా, అందుకని మన గత ప్రభుత్వం యొక్క బెదిరింపులతో భయపడి పారిపోయిన కంపెనీలన్నింటినీ కన్విన్స్ చేసుకొని మరి ఎన్నో కంపెనీల్ని తీసుకొని వచ్చేసి రాష్ట్రంలో గూగుల్ కానీ, టీసీఎస్ కానీ, లుల్లు కానీ, అలాగనే టాటా వాళ్ళు కానీ, హెచ్సిఎల్ కానీ, డైకన్ కానీ ఎన్నో కంపెనీలను దాదాపు ఎన్నో లక్ష కోట్ల విలువైన కంపెనీలను తీసుకొచ్చేసి ఈరోజు రాష్ట్రంలో మళ్ళా స్థాపించి మళ్ళా యువత భవిష్యత్తు కోసం, మళ్ళీ ఆర్థిక అభివృద్ధి కోసం ఈరోజు రాష్ట్రం ముందుకెళ్తా ఉంది. వీటన్నిటినీ మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు వెళ్ళి ప్రజలకు వివరించి, అలాగనే ఆ సందర్భంలో ప్రజలు ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళ సమస్యలు నోట్ చేసుకొని వచ్చి వాటిని ఏ విధంగా సాల్వ్ చేయడాని గురించి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీలోని కార్యకర్త దీనికోసం పనిచేయబోతున్నాడు. ఈ రోజు నుంచి ఆ ప్రోగ్రాము నెల దినాలు జరగబోతా ఉంది. ఎవరు ఏ ఏరియాలో ఉంటే ఆ ఏరియాలో వాళ్ళు వెళ్ళి ప్రజల దగ్గరికి వచ్చి కనీసం రోజుకు 30 నుంచి 50 ఇండ్లు తిరిగి అక్కడున్న మహిళలు కానీ, పిల్లలు కానీ, ముసలోళ్ళు కానీ సమస్యలు తెలుసుకొని, అలాగనే సమాజపరంగా అక్కడ వాళ్ళకి ఏం కావాలో, అభివృద్ధి పరంగా ఏం కావాలో, రోడ్లు కావాలో, కాలువలు కావాలో కనుక్కొని దానికోసము ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి మాకందరికీ దిశానిర్దేశం జరిగింది. ఆ యొక్క కార్యక్రమం ఈ రోజు నుంచి మొదలవుతుంది. ఈరోజు సాయంత్రం నుంచి మొదలవుతుంది. చక్కగా ట్రాన్స్పరెన్సీగా QR code ఇచ్చి ఆ కోడ్తో పాటు మనం వెళ్ళిన ఇంట్లోని వివరాలు కానీ ప్రతి ఒక్కటి తీసుకొని ప్రభుత్వానికి కానీ పార్టీకి కానీ అప్లోడ్ చేయబోతున్నాము. ప్రతి ఒక్క సమస్యని చాలా ట్రాన్స్పరెంట్గా సాల్వ్ చేసే విధంగా, ఒకవేళ సాల్వ్ చేయలేకపోతే ఏ ఏ కారణాల వల్ల దాన్ని చేయలేకపోతున్నాం, దానికి ఆర్థికంగా సామాజికంగా ఉన్న ఇబ్బందులు కూడా మనము దాన్ని ఒకసారి రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేశారు. కాబట్టి ఈ రోజు నుంచి కడపనే కాదు రాష్ట్రం మొత్తము పెద్ద ఎత్తున ఈ యొక్క సుపరిపాలన తొలి అడుగు 4.1 కార్యక్రమం మొదలైతా ఉంది. దాంతోపాటు ఇప్పుడు మనకి కడపలో మీకు మొన్ననే తెలుసు, నారా చంద్రబాబు నాయుడు గారు భారీ బహిరంగ సభ సాక్షిగా మన కడపకు నీళ్ళు ఇస్తాము, అది నా బాధ్యత అని చెప్పారు. దానికి గాను ఒక 1000 కోట్ల రూపాయలు ఇక్కడ కడపకే కానీ కొప్పర్తికి కానీ నీళ్ళ సౌకర్యం ఇచ్చే విధంగా ముందుకొచ్చారు. దానికి సంబంధించిన అధికారులను ఆదేశించడం జరిగింది. దానికి సంబంధించిన ప్లాన్లు కానీ దానికి సంబంధించిన ఎలా ముందుకెళ్ళాలి దాని మీద ఆల్రెడీ వాళ్ళు ఒక ఫైల్ తయారు చేసుకొని పంపించడం జరిగింది. దాంతోపాటు బుగ్గొంకను కూడా దానికి సంబంధించిన ఎస్టీపీని కూడా కట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి దానికి కూడా ప్రపోజల్స్ వెళ్ళడం జరిగింది. మన కడపకు ముఖ్యంగా ఉన్న ప్రాబ్లం ఏంటంటే మనకు రోడ్లు లేవు, కాలువలు లేవు, మనకు మంచినీళ్ళు లేవు. వీటి మూడింటిని మనం సాల్వ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన భవిష్యత్తు తరాల కోసం, మన కోసం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి పని చేస్తున్నాము. అలాగనే రోడ్లు కాలువలు లేవని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. తప్పకుండా ప్రపోజల్ తయారు చేసుకుంటా డెఫినెట్గా ప్రభుత్వం తరపు నుంచి కడపకు ఈ విధమైన పని చేద్దాం మనం అందరం కలిసి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అలాగనే ఈ కార్యక్రమం కంటే ముందే మనము కడపలో మీరు అందరు చూసింటారు, మన కడప స్వచ్ఛ కడప అనే ప్రోగ్రామ్ని మనం చేస్తూ ఉన్నాము. ప్రతి ఒక్క గృహానికి వెళ్తున్నాము, ప్రజల దగ్గరికి వెళ్తున్నాము, వాళ్ళ సమస్యలు కనుక్కుంటున్నాము, ఎప్పటికప్పుడు సాల్వ్ చేస్తూ వెళ్తున్నాము. ఇంకా ఇదే కార్యక్రమాన్ని ఇంకా పెద్ద ఎత్తున ప్రభుత్వ సహకారంతో ముందుకెళ్ళబోతా ఉంది. కాబట్టి కడపలో ఏ సమస్యలు ఉన్నా ఎక్కడున్నా వాటన్నింటినీ సమస్యల పరిష్కార దిశగా ముందుకెళ్ళి పనిచేస్తుంది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ కడప నియోజకవర్గము కడప యొక్క అభివృద్ధి కోసం మాత్రము కట్టుబడి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.